ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన తండ్రి, కృపగల దేవ, దయాదక్షిణ పూర్ణుడు, మహోన్నతుడా, మీ స్తోత్రాలు. ఈ సమయంలో మీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామములో మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మా యెడల కనికరించి మమ్మల్ని ప్రేమించి ఆదరించిన మా తండ్రి, నేను మళ్ళీ తిరిగి నాన్న ఈ పునరుద్ధరణ మంది ఎలాగో కలుసుకొని మీ నామాన్ని ధ్యానించే అవకాశం మాకు అందరికీ కలిగించినటువంటి గొప్ప తండ్రి మీ స్తోత్రాలు నాయన. ఈ సమయంలో నాయన మీ కృపా దీవెనాశీర్వాదం మెండుగా మాకు అనుగ్రహించి మమ్మల్ని అందరినీ సమకూర్చి మీ సన్నిధిలో మా తండ్రి మీ నామానికి మహిమ కలిగినట్టుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచుకున్నారు. అందుకని మీకు స్తోత్రాలు తెలియజేస్తూ కీర్తనలు పాడి నన్ను ముగించుకొని మీకు సమర్పించి తిరిగి నాయన వాక్య పరిచర్య మేము ప్రారంభిస్తాం. వారు మాత్రం ఈరోజు మా తండ్రి వాక్య పరిచర్య చేస్తున్న జ్ఞాపకం చేసుకొని వినేటువంటి ప్రతి బిడ్డ మాత్రమే నాన్న మీకు మహిమకరంగా వార్త మా ఆ మాటలు విని మీకు మా తండ్రి నా మహిమకరంగా వారు అక్కడ మసులుకొని కూర్చునే గొప్ప భాగ్యాన్ని ప్రవేశపెట్టను మనం చేసుకుంటూ రాదాసిన బిడ్డలందరూ నడిపించండి. కార్యక్రమాల్లో మా తండ్రి నాయన మీరు సంపూర్ణంగా ఘనతమయ ప్రవాహాలు మీకు కలుగునట్లుగాను మీ దీవెనలు మేము పొందుకొని మేము ధనజీవులుగా దాని భూమి మీద వర్ధిల్లి గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సమయంలోనే తమ్ముడు పండు బయలుపడడం చేస్తారు. తదుపరి ఆ ప్రదీప్ గారు మనకు వాక్య పరిచయం చేస్తారు. ఆ సమయంలోనే తమ్ముడు పండుని బయలుపడడం చేయవలసింది వారిని ఆహ్వానిస్తుంటున్నాను.
అందరికి వందనాలమ్మా. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడవ వచనం నుంచి చూసినట్లయితే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగువాడు అడుగు ప్రతి వాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన రొట్టెను అడిగిన యెడల వానికి రాతి ఇచ్చునా? చేపను అడిగిన యెడల పాపమిచ్చునా? మీరు చెడ్డవారై ఉండి ఉండి మీ పిల్లలకు మంచి నీయ ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు నిచ్చును.
దాని సమయంలోనే ఈ మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం నుంచి చూసినట్లయితే మనకు తెలిసినటువంటి వాక్యం అది. కనుక అడుగుడి మీకు ఇవ్వబడును. ఏంటి ఇంకోటి ఏంటి ఏంటండి కరెక్టేనా? అడుగుడి, వెతుకుడి, తట్టుడి, అడుగు ప్రతి వానికి. ఇంకోటి ఏంటి? ఇంకా
సార్ ఏం
ఎడల వానికి
ఆ,
చెప్తున్నారు
రాతినిచ్చునా?
ఆ,
చేపను అడిగిన ఎడల పామునిచ్చునా?
ఉమ్.
మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్య నెరిగి ఉండగా, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
ఆ, క- ఇక్కడ మాట ఏంటంటే, మీరు చెడ్డవారు అయ్యండి మీ పిల్లలకు
మీ పిల్లలకు మంచి ఇచ్చి
మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా అని జ్ఞాపకం చేశారు. కనుక ఇది సాధ్యమేనా? నిజంగా అర్థమైంది వాక్యం? మనం ఏమైనా మన పిల్లలకి ఏమిస్తాం? అసలు ఇది ధర్మమైనది? ఇప్పుడు మన స్థితి ఏమో చెడ్డది, మన పిల్లలకే మంచిది ఇవ్వాలా అంటే అసలు ఈ కోరిక నెరవేరుద్ది? అసలు నెరవేరుద్దండి? చెడ్డ ఒక చెడ్డ మనిషి తన పిల్లలకి మంచి ఈవులు ఇవ్వాలని కోరిక కలగడం ఎంత చెడ్డ అభిప్రాయం అంటే అంత చెడ్డ అభిప్రాయం. అందుకనే యేసు ఏమంటాడంటే, ముందు నీ కంట్లో దూలాన్ని తీసేస్తే ఎదటమని ఏం కనపడిద్ది? అది కాదు, ఎదరని కంట్లో ఏం కనపడిద్ది? నలుసు కనపడిద్ది. కనుక దూలం పెట్టుకొని నలుసుని ఎదగడం సాధ్యము కాదు. చెడ్డవారైన మంచి జీవులు ఇవ్వటం అనేటువంటిది అంతకన్నా చె- మ- మంచిది కానీ కాదు. కనుక మనం మంచివారం అయినా ఏం చేయాలంటే మన పిల్లలకి మంచి ఈవులు ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. కనుక ఇది దేవుని యొక్క వాక్యం మనల్ని ఇక్కడ హెచ్చరిస్తుంది. కనుక.